అందరికీ నమస్తే, నేను మీ Swathi. Welcome back to my channel Swathi Chethi Vanta. ఈరోజు మన వీడియోలో సొరకాయ పప్పుచారుని ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. సొరకాయ పప్పుచారుని ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు కదా. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టమైన రెసిపీ అండి. ఎలా ప్రిపేర్ చేశానో చూసేయండి. సింపుల్గా సూపర్గా ఉంటుంది. తెలంగాణ స్టైల్లో చాలా చాలా బాగుంటుంది. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులో హాఫ్ కప్పు వరకు కందిపప్పును తీసుకొని 1-2 సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత హాఫ్ కప్పు కందిపప్పుకి 1 కప్పు వాటర్ వేసుకోండి. వేసుకొని చిటికెడు పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చినంత వరకు ఉడికించుకోండి. హాఫ్ కప్పు కందిపప్పుకి 1 కప్పు వాటర్ పర్ఫెక్ట్గా సరిపోతాయండి. ఇలా వేసుకొని మూత పెట్టేసి 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు సొరకాయని కట్ చేసుకుందాం. ఇక్కడ లేత సొరకాయ తీసుకున్నానండి. లేతదైతే పప్పుచారు సూపర్గా ఉంటుంది. ఇటు చివర అటు చివర కట్ చేసి పైన పీల్ మొత్తం తీసేయండి. మీకు ఇష్టమైతే ఈ పైన పీల్ మొత్తం ఉంచుకుంటే బాగుంటుందిలే, కానీ పిల్లలు తినరని చెప్పేసి నేను పైన పీల్ మొత్తం తీసేసాను. ఇలా పీల్ చేసేసుకొని మనకు కావలసినంత సైజులో ముక్కల్ని కట్ చేసుకోండి. కొద్దిగా లావుగా పొడుగ్గా ఉంటేనే ముక్కలు బాగుంటాయండి. ఇలా అన్నీ ఒకే తీరుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అలాగే చింతపండుని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత కొన్ని వాటర్ వేసి ఒక 10 నిమిషాలు నాననివ్వండి. ఈలోపు టమాటా అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు తీసుకున్నాను. ఇలా ఒక పండు టమాటా పెద్దది తీసుకున్నానండి. చిన్నవైతే 2 టమాటాలు తీసుకోండి. ఇలా కట్ చేసి అన్ని రెడీగా పెట్టేసుకున్న తర్వాత ఈలోపు కందిపప్పు కూడా ఉడికిపోయింది. విజిల్ హెయిర్ మొత్తం తీసేసి పప్పుని మంచిగా మెదిపి పెట్టుకోండి. పప్పు గుత్తితో మెదిపినా పర్లేదు, మెత్తగా ఇలా ఉడికితే గంటెతో అంటేనే మనకి మెత్తగా అయిపోతుందండి. ఇలా పూర్తిగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులో పప్పు గట్టిగా అవ్వకుండా ఉండడం కోసం కొన్ని వాటర్ వేయండి. హాఫ్ టీ గ్లాస్ వరకు వాటర్ వేశారంటే పప్పు లూజుగా అలాగే ఉండిపోతుంది. ఒక హాఫ్ టీ గ్లాస్ వరకు వాటర్ వేయండి. ఇలా వాటర్ వేసి ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి రెడీగా పక్కన ఉంచుకోండి. ఈలోపు చింతపండు కూడా నానిపోయింది. చింతపండు రసం తీసి పక్కన ఉంచుకోండి. చింతపండు ఇలా మంచిగా నానితే పులుసు అనేది బాగా వస్తుందండి. ఇలా పులుపుకు తగ్గట్టు వాటర్ వేసుకొని ఈ పులుసు కూడా పక్కన ఉంచుకోండి. ఇప్పుడు పొయ్యి మీద మందంపాటి గిన్నె పెట్టేసుకొని ఈ గిన్నె బాగా వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకొని ఇవి మంచి కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక 6-7 వెల్లిపాయల్ని ఇలా కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. 6-7 ఎల్లిపాయలు తీసుకొని ఇలా వేసేసి ఇందులో కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. 2-3 ఎండుమిర్చి అలాగే ఉల్లిపాయలు వేసుకోండి. ఇలా ఉల్లిపాయలు మొత్తం వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా 2 నిమిషాల తర్వాత సొరకాయ ముక్కలు మొత్తం వేసేసుకొని ఇందులో ఆయిల్లో బాగా కలిసేలాగా కలిపేసుకున్న తర్వాత ఇందులో చిటికెడు పసుపు అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, 1 టీ స్పూన్ వరకు పసుపు, కొన్ని పచ్చిమిరపకాయల ముక్కలు వేయండి. ఇక్కడ నేను 3-4 పచ్చిమిరపకాయలు చీలికలు వేసాను. వేసి ఇవి బాగా కలిపేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల వరకు మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఒక 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. 5 నిమిషాల తర్వాత చూస్తే మంచిగా సాఫ్ట్గా ఫ్రై అయిపోయాయండి సొరకాయ ముక్కలు. ఇలా సాఫ్ట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో టమాటా అలాగే కరివేపాకు వేసుకోండి. ఇలా ఒకసారి బాగా కలిపేసి కరివేపాకు ఇలా లేతది తీసుకొని ఇలా కొమ్మలుగానే వేస్తేనే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. పండు టమాటా అలాగే కొద్దిగా కరివేపాకు వేసి ఇది బాగా మిక్స్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక 5 నిమిషాల వరకు ఇలా ఫ్రై చేసుకోండి. టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మనం రెడీగా పులుసు తీసి పెట్టుకున్నాం కదా, ఆ పులుసు మొత్తం వేసేసుకోండి. ఇలా పులుసు మొత్తం వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఇందులో టేస్ట్కి సరిపడా సాల్టు కారం వేసుకోండి. ఇలా ఒకసారి కలిపేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ కారం వేయండి. ఇక్కడ నేను 1 టీ స్పూన్ వరకే కారం వేస్తున్నానండి. ఇలా కారం తక్కువ పడుతుంది సాంబార్లో. ఈ సొరకాయ పప్పుచారులో కారం అనేది చాలా తక్కువ పడుతుంది. మనం ఎండుమిర్చి అలాగే పచ్చిమిర్చి వేసాం కదా. ఇలా వేసుకొని మూత పెట్టేసి మంటని హైలో ఉంచి ఒక 5 నిమిషాల వరకు ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకున్న తర్వాత మూత తీసివేయండి. తీసేసి ఇందులో నేను మెంతుపిండి వేస్తున్నానండి. ఏ పులుసు కూరల్లోనైనా కొద్దిగా మెంతుపిండి వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు రెడీగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పు కూడా మొత్తం వేసుకోండి. వేసుకొని ఇలా బాగా కలిపేసుకున్నారంటే సరిపోతుంది. ఇలా పూర్తిగా కలిపేసుకొని సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ వేసుకోండి. వేసుకొని ఇది ఒక 5 నిమిషాల వరకు మరిగించుకోండి. మూత తీసేసి మరిగించుకోవాలి. మూత పెట్టామంటే పప్పుచారు అనేది పొంగిపోతుందండి. మూత తీసేసి ఇలా ఒక 5 నిమిషాల పాటు మరిగించుకుంటే టేస్టీ టేస్టీగా సొరకాయ పప్పుచారు రెడీ అయిపోయినట్టే. ఇక్కడ నాకు సాల్ట్ పడుతుందండి, 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసాను. అలాగే చిన్న బెల్లం ముక్క ఉంటే వేయండి, లేదంటే షుగర్ అయినా వేసుకోవచ్చు. కొద్దిగా కొత్తిమీర, చిన్న సైజు బెల్లం ముక్క వేయండి, ఫ్లేవర్ సూపర్గా ఉంటుందండి పప్పుచారులో. ఇలా బెల్లం ముక్క వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకున్నారంటే ఎంతో టేస్టీగా పప్పుచారు రెడీ అయిపోతుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ టేస్టీ రెసిపీస్ కోసం swathi chethi vanta ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేసి ఎలా వచ్చిందో మీకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.